హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది చూస్తున్నారు. అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ అందరూ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో ఏంటంటే మాగే చెరువు వెళ్ళొచ్చాం కదండి, అక్కడ తేరు తర్వాత హిందూపూర్లో కూడా తేరే. అక్కడ మార్నింగ్ వెళ్ళాము, హిందూపూర్లో వచ్చి ఈవినింగ్ వెళ్ళామండి. చాలా బాగా జరిగింది రథోత్సవం. లాస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇక్కడ ఏంటంటే అరటిపండుకి ధవలం ఉంటుంది కదా, ఇట్లా చెక్కి మనసులో ఉండే కోరిక అనుకొని కరెక్ట్గా ఆ దేవుడి మీద విసిరామంటే కోరిక నెరవేరుతుందని మా ఊరి వాళ్ళు నమ్మకం అండి. మా ఆయన కూడా అట్లా వేస్తున్నాడు. ఏమంటే దగ్గరికి వెళ్ళాడు కాబట్టి నేను కనిపించలేదు నాకు వీడియోలో, కానీ వేశాడంట. మీరు కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి జరుగుతుంది. om namo bagavathe vasudevaya నమః. om namo bagavathe vasudevaya నమః. ఇక్కడ ఏంటంటే మా ఊర్లో ఉన్న పేట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రథోత్సవం అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగిందండి. మీరు కూడా చూసి దండం పెట్టుకోండి. ఎంత పెద్దగా ఉంది కదా అసలు తేరు. మంచిగా పూలతో మంచిగా అలంకరణ బాగా చేశారు. మేము కూడా అలా పిక్స్ దిగామండి. లోపల దేవుని గుడిలో కూడా బాగా డెకరేషన్ చేశారండి. చాలా మంది వచ్చారు, క్రౌడ్ చాలా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. Thank you.